ఈరోజు ఓ స్పెషల్ వంట చేసి మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను.
ఇవాళ వంట అనేది ఒక పని ఉందనేది విషయం నువ్వు మర్చిపో. అప్పుడు ఎప్పుడో కొత్తలో వచ్చాను.
ముందుగా మనం ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకోవాలి. అన్నీ కలిపాక పది నిమిషాలు సన్నని మంటపై.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి.
Hi, welcome back to our channel Manjula Nirupam. ఈరోజు ఓ స్పెషల్ వంట చేసి మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను. రండి స్టార్ట్ చేసేద్దాం. యాక్చువల్లీ మూడు అనుకున్నాము. మిక్కీ, మనము నిన్న మూడు అనుకున్నాం కదా వంటలు. ఆ ఇంతకీ అందిట్లో ఏది ఫైనల్ చేసాము, ఏది చేద్దాం? ఈయనకొక్కసారి అడిగితే దేనికి ఆన్సర్ రాదు. మిక్కీ, నిన్నే ఏ వంట చేద్దాం? నిన్న మూడు అనుకున్నాం కదా.
ఏదో ఒకటి చేసే, కానీ ఆ నిన్నట్లాగా ఉప్పు ఎక్కువ తగ్గించు.
ఏదో ఒకటి చేసే ఏంటి మిక్కీ, ఏదని సరిగా చెప్పు. తర్వాత అది లేదు ఇది లేదు దాన్ని కూడా వంక పెడతావు, ఏంటని చెప్పు.
ఏదో ఒకటి చేయి, కారాలు తగ్గించు.
ఏం చేయడానికి రాకపోయినా వంకలు మాత్రం బాగానే పెడతారు. మీకు తెలుసా, ఎప్పుడైనా సరే పిలవగానే రియాక్ట్ అవ్వరు, దానికి రెస్పాండ్ ఉండదు. మళ్ళీ కుకింగ్లో కూడా అంతే, అది ఎక్కువైంది ఇది తక్కువ అయింది, పోనీ మీకు ఎలా కావాలి చెప్పండి అంటే అది కూడా చెప్పరు. ఏదో ఒకటి చేసే ఏదో ఒకటి కానీ అనేస్తారు. ఏదో ఒకటి అని చేస్తే మళ్ళీ అది ఎక్కువైంది ఇది తక్కువైంది అని చెప్తూ ఉంటారు. అంతే ఈయన ఎప్పుడు ఈ మగవాళ్ళందరూ ఇంతే అనుకుంటా కదా, ఏదో ఒకటి చేయాలంట. అవును, ఎప్పుడు మన ఆడవాళ్ళే ఎందుకు వంట చేయాలి? ఈరోజు నిరుపమ్ ఇంట్లో ఉన్నారు, ఆయనతో చెప్పిద్దామా? బాగుంటుంది. మీకు కూడా ఎక్సైటెడ్గా ఉందా ఆయన ఎలా చేస్తారు అని? నాకైతే నమ్మకం లేదు, బట్ చూద్దాం ఆయన ఎలా చేస్తారు అని. మామూలుగా చెప్తే ఆయన ఒప్పుకోరు. మీకు తెలుసా మగవాళ్ళందరూ అంతే కదా. సో ఎలాగైనా ఆయన్ని రెచ్చగొట్టి మరీ ఒప్పించాలి, అంటే ఒప్పిద్దాం. మిక్కీ, ఎంతైనా ఆడవాళ్ళే గ్రేట్ కదా, ఆడవాళ్ళు గ్రేట్ కదా అన్న.
ఎందుకో?
ఎందుకేముంది, ఆడవాళ్ళే గ్రేట్, అన్ని ఆడవాళ్ళే కదా చేస్తున్నారు మీకన్నా.
అన్నీ అంటే
అన్ని అంటే అన్ని, ఏ రంగమైనా తీసుకో, ఎందులో లేరు ఆడవాళ్ళు?
గ్రేటే, కానీ మగవాళ్ళు కొంచెం గ్రేట్, ఎక్కువ గ్రేట్.
అలా ఎలా అలా ఎలా గ్రేట్ అయిపోతారు?
ఇప్పుడు మగవాళ్ళు చేసినవన్నీ ఆడవాళ్ళు చేయలేరు కదా.
ఎందుకు చేయలేరు?
మరి అలా అయితే మీరు చేసేవన్నీ మేము చేయగలం. మీరు ఎందుకు ఎక్కువ గ్రేట్ అవుతారు?
నిజంగానా? మేము చేసేవన్నీ మీరు చేస్తారా?
Why not?
ఏమేదో వద్దులే కానీ ఓన్లీ ఇంట్లో మేమేం చేస్తామో అది చేస్తే చాలు ఒప్పుకుంటాను, అప్పుడు మొగాళ్ళు గ్రేట్ అని.
కొత్తగా చేయటం ఏంటి? ఎప్పుడో ప్రూవ్ చేశారు మగవాళ్ళు గ్రేట్, ఇంటి పనులు వంట పనులు అన్నీ చేయగలమని.
ఓ ఓకే, అయితే చేసి చూపించు మరి, ప్రూవ్ చేయి, అప్పుడు ఒప్పుకుంటా.
ఏం చేయాలి ఇప్పుడు?
ఏం చేయాలి అంటే వంట చేయి.
అదెంత పని, చిటికలో అయిపోద్ది. ఇలాంటి చిన్న చిన్నవి కాదు, ఇంకేమన్నా అడుగు, నా రేంజ్కి తగ్గట్టు అడుగు.
చెప్పినంత ఈజీ కాదు బాబు చేయడం, కొంచెం ఆలోచించి చెప్పు, ఓకేనో కాదో. ఊరికే నేనేదో చెప్తున్నాను నాతో ఏదో అనేయాలి అన్నట్టు అనొద్దు, ఆలోచించి చెప్పు.
ఏంటి ఇప్పుడు? ఇప్పుడు ఏంటి వంట చేయాలి అంతేనా?
అవును అవును,
అంతే కదా, మర్చిపో.
వంట చేస్తావు అనేది మర్చిపోవాలా లేదా?
ఇవాళ వంట అనేది ఒక పని ఉందనేది విషయం నువ్వు మర్చిపో, నేను చూసుకుంటా. వంటేగా, రిలాక్స్ రిలాక్స్ అంతే.
హలో ఎక్స్క్యూజ్ మీ, ఎవరు బెడ్రూమ్లో వంట చెయ్యరు.
<laughs> తెలుసు నాకు తెలుసు. కొత్త పని మొదలుపెట్టే ముందు పడమర నుంచి మొదలు పెట్టమన్నారు మా తాతగారు.
ఓ ఓకే
అర్థమైందా? ఇది బెడ్రూమ్ అని తెలుసు, కిచెన్ అక్కడ ఉంటుందని తెలుసు. I'm going.
okay, ఇంకోసారి ఆలోచించుకో. నువ్వు రిస్క్ లో పడేది కాకుండా మమ్మల్ని కూడా రిస్క్ లో పెట్టొద్దు.
చూడు బుజ్జి, గరిటె తిప్పడాలు వంట చేయటాలు మేము బ్యాచిలర్ లైఫ్లో ఉన్నప్పుడే మాస్టర్ డిగ్రీ చేసేసాం. కాబట్టి ఇది పెద్ద లెక్క కాదు, తొక్క.
ఎస్, ఆయన ఎలాగో అలా బాగా రెచ్చగొట్టి చేసేలాగా ఒప్పించేశాం. చూద్దాం ఆయన ఏం చేయబోతున్నారో, ఎలా చేయబోతున్నారో రండి చూద్దాం.
మనతో ఛాలెంజ్. అమ్మో, ఇదేంటి ఎంత ఉంది? అప్పుడెప్పుడో కొత్తలో వచ్చాను. ఇందులో ఏది ఎక్కడుందో తెలుసుకోవాలంటేనే గంట పట్టేలా ఉంది.
మనమేమో ఛాలెంజ్లు తొడగొట్టడాలు చాలా చేసాం. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఏం చేయాలి?
ఏంటి, ఏది ఎక్కడుందో, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో అన్నీ తెలుసా? తెలిసినట్టే వచ్చేసావు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అన్నీ తెలుసు నాకు. నువ్వు జస్ట్ సైలెంట్గా అలా చూస్తూ ఉండు, చిచి చూడొద్దు, అవతలకి వెళ్ళిపోయి నీ పని చూసుకో. అన్నీ అయ్యాక నేనే పిలుస్తాను.
ఇంతకీ ఓకే, ఇంతకీ తమరు ఏం చేయబోతున్నారు?
బిర్యానీ బిర్యానీ
బిర్యానీ? నిజంగా?
లేకపోతే మీలాగా ఉప్మాలు మ్యాగీలు ఇవి చేసేవాళ్ళ కనిపిస్తున్నానా? మనం చేస్తే బిర్యానీ అలా అలా సెట్ అయిపోవాలి, రేంజ్ ఉండాలి.
ఇంకోసారి ఆలోచించుకో.
నువ్వు అసలు నువ్వు ఎందుకు కిచెన్లో అడుగు పెడుతున్నావు?
అంటే
మాట్లాడద్దు. ఒక అడవిలో ఒక సింహమే ఉంటుంది, నువ్వు ఎంటర్ అవ్వకూడదు నా ఏరియాలోకి. Out, go go and finish your reels.
జ
Reels చేసుకో వెళ్ళిపోయి. నేను రియల్గా ప్రిపేర్ చేశాక పిలుస్తాను.
సరే ఓకే, వెళ్ళిపోతున్నాను మరి, పిలవకూడదు మధ్యలో.
వెళ్ళిపో, అసలు నువ్వు రావద్దు.
వెళ్ళిపోతున్నా.
అసలు నువ్వు ఉంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. I feel very uncomfortable, you know. I want my space. Yeah please. అమ్మయ్యా, కవరింగ్ చేయమంటే చేస్తాం కానీ కుకింగ్ చేయమంటే చాలా కష్టం. ఇవి వెతుక్కోవాలి. బిర్యానీ కావాల్సిన పదార్థాలు అన్నీ గిన్నెలే ఉన్నాయి. బియ్యం ఎక్కడా? యూట్యూబ్ తోడుండగా ఎందుకు బెంగ? బిర్యానీ ఎందుకు? చికెన్ బిర్యానీ కావాలా, వెజ్ బిర్యానీ కావాలా?
చికెన్
అనవసరంగా ఆప్షన్ అడిగాం.
ఫ్రీజర్లో ఉంటుంది చికెన్.
ఆహా, ఏదో ఒకటి చేస్తే అయిపోద్దిగా, ఎందుకు ఆప్షన్?
ఫ్రిడ్జ్ ఎక్కడుందో తెలుసుగా.
కిచెన్లోకి అడుగు పెట్టని హస్బెండ్ అంటే ప్రతి వైఫ్కి చులకనే. ఇవాళ ఇవాళ జనానికి ఉన్న అపోహలన్నీ తొలగించేస్తా, చూపిస్తా, యూట్యూబ్లో చూసి చేసేస్తా.
ఓకే, ఇందులో సెట్ చేద్దాం. ఓకే,
ముందుగా మనం ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకోవాలి.
ఓ అంతేనా? సన్నగా దొరవాలి అంతే కదా. ఇలియానా కన్నా సన్నగా వస్తాను. Any problem? ఓహో, ఉల్లిపాయలు అలా రావాలంటే తొక్క తీయాలి కాబోలు. తొక్కతో ఉల్లిపాయలు వస్తే ఏమన్నా ప్రాబ్లమా? తొక్కలో ప్రాబ్లం ఎందుకులే, తొక్క తీసేద్దాం.
ఉల్లిపాయలు తొక్క తీసి కొయ్యాలన్న ముక్క వాళ్ళు చెప్పాలి కదా. ఎన్ని ఫ్యాక్షన్ సినిమాలు చూడలేదు. నరకటం మొదలెడితే ఉల్లిపాయకి పచ్చిమిరపకాయకి టమాటాకి కూడా తేడా లేకుండా కోసేస్తాం. నీరుళ్ళు అంటే నీరు ఉల్లిపాయలో ఉండదు, కళ్ళలో ఉంటుంది, కోసేవాడి కళ్ళలో ఉంటుంది. అది నీరుల్లికి అర్థం. Wow, what a discovery. ఈరోజు చాలా గొప్ప విషయం తెలుసుకున్నాను అన్న, మీరు కూడా. ఆయిల్ ఆరోగ్యానికి మంచిది కాదు, ఎంత కావాలో అంతే వాడండి. ఒక ఘట్టం ముగిసినది.
అన్నీ కలిపాక పది నిమిషాలు సన్నని మంటపై.
పది నిమిషాల? అబ్బో, పది నిమిషాల టైం ఉంది, రిలాక్స్ అవుదాం.
టీవీ సౌండ్ వస్తుంది ఏంటి? టీవీ ఎవరు పెట్టారు? ఈయన అక్కడున్నారు కదా కిచెన్లో. వంట అప్పుడే అయిపోయిందా?
మాకు తెలియని విద్య, మనం తలుచుకుంటే వంటలక్కగే వంటలు నేర్పేయగలం. ఆహా, వాసన పిచ్చెక్కిచ్చేస్తుంది రాజా. వాసన ఇలా ఉంటే ఇక టేస్ట్ చూశాక పాప మగాళ్లే గ్రేటు, నువ్వే రైటు అన్నప్పుడు నా వేలు నా మీసం మీద ఉండాలి.
ఏం టీవీ చూస్తున్నావు? అప్పుడే బిర్యానీ అయిపోయిందా?
తెలిసిపోయిందా? వాసన ఎదిరిపోతుంది కదా, టెంప్ట్ అయిపోతున్నావు కదా, తినేయాలనిపిస్తుందా?
ఇది మాడిపోయిన వాసన వస్తుంది మీకు.
ముక్కు సరిగా పనిచేస్తుందా నీకు? మాడిపోవటం మాడిపోవటం అనేది మా ఇంట వంట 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 వంట.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి.
Okay, that's okay. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది, నువ్వేం ఫీల్ అవ్వద్దు. ఓకే, నేను అత్తమ్మ బయటికి వెళ్ళాలి, సో ఈసారి దగ్గరుండి చేసేస్తావుగా?
మళ్ళీనా?
ఏవండి భర్త గారు, మీకేముంది, మీరే గ్రేట్ కదా, మాస్టర్స్ చేశారు, పైగా మీకు ఇదంతా లెక్కనా, చేసేయండి. Okay, bye.
అమ్మో, వంట ఎంత మంట పెట్టిందిరా నాయన.
ఇప్పుడైనా ఒప్పుకుంటావా మా ఆడవాళ్ళ గ్రేట్ అని?
ఒప్పుకున్నావులే, కొంచెం గ్రేట్.
కొంచెం గ్రేటా? ఇంత జరిగిన తర్వాత కూడా కొంచెం గ్రేటా? చూసారా నిన్ను.
అమ్మో, ఆగాగాగా, అంతా ఆవేశపడకు, కూల్. చెప్పేది పూర్తిగా వినాలి.
చెప్పు, ఏం చెప్తావు?
మ్యాటర్ ఏంటంటే, మన కోసం, మన ఫ్యామిలీ కోసం, చక్కగా మనల్ని హ్యాపీగా ఉంచడం కోసం రోజు వండి పెడుతూ, మనకు కావాల్సిన అన్నీ సమకూరుస్తూ, వాళ్ళ కెరియర్ని సైతం వదిలేసుకుని వచ్చిన ఆడవాళ్ళు ఎందరో ఉన్నారు. వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్. అలాగే చాలామంది అటు కెరియర్ని ఇటు ఫ్యామిలీస్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్. సో ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే, ఆడవాళ్ళు గ్రేటా మగవాళ్ళు గ్రేటా అని వంతులేసుకుని ఆ తోకాల పద్ధతి ఉంది చూసారా, అది అది పక్కన పెట్టేయండి. ఆడవాళ్ళు హ్యాపీగా ఉంటేనే ఇంట్లో మగవాళ్ళు హ్యాపీగా ఉంటారు, మగవాళ్ళు హ్యాపీగా చూసుకుంటేనే ఆడవాళ్ళు వాళ్ళ పనులు హ్యాపీగా చేసుకోగలుగుతారు. సో ఇద్దరు
అంతేకాకుండా ఇది నా పని ఇది నీ పని అని చెప్పకుండా షేర్ చేసుకుంటూ చేస్తూ ఉంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది.
అంటే నేను ఇంట్లో ఉన్నాను కదా అని వంట చేయమంటాం అలాంటి కొంచెం పక్కన పెట్టారు.
హెల్ప్ చేయొచ్చు కదా.
అంటే మనం ఖాళీగా ఉన్నప్పుడు అలా బయటికి వెళ్ళి డిన్నర్ చేయొచ్చు కదా, that's a better idea you know.
ఓ రోజు తీసుకెళ్తావా అయితే?
అంటే రోజు నేను పని లేకుండా ఇంట్లో ఉండాలంటావా?
అదే మరి.
సో ఒకరోజు వాళ్ళు పని చేస్తారు, ఒకరోజు మనం ఇంట్లో ఉంటే హెల్ప్ చేద్దాం. సో పనిని పంచుకుందాం, వంతులేసుకుని నువ్వు గొప్ప నేను గొప్ప అనే పోటీ వద్దు. Okay, yeah.
Yes, that is correct.
So ఇలా ఈ చిన్న మెసేజ్ ఇచ్చే ప్రయత్నమే మా ఈ వీడియో సారాంశం. నచ్చితే మిగతా నువ్వు చెప్ప.
నువ్వు చెప్తున్నావని ఊరుకున్నాను.
నచ్చి
సో మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాము. డైలీ ఎవరింట్లో కానీ ఇది జరుగుతున్నదే, ఎవరు I mean ఇలాంటి అన్ని చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి. లైక్ మా ఆయన హెల్ప్ చేయట్లేదు, మా ఆయన అది చేయట్లేదు, అది ఇది అని చెప్పి. నిరుపం కూడా హెల్ప్ చేస్తారు, కానీ నేను అడగాలి. <laughs> సో మీరు కూడా మీ వైఫ్కి హెల్ప్ చేయండి, వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళకి I mean ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి, అది చేయాలి ఇది చేయాలి అని కాకుండా ఇలాంటి ఒక చిన్న చిన్న హెల్ప్ చేస్తే వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఈ వీడియోలో చెప్పాలనుకున్నాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్లో మీ అభిప్రాయాల్ని షేర్ చేయండి. మీరు మీ ఆయనతో ఎలా, ఆయన మీతో ఎలా, అది కూడా చెప్పండి. నేను కమెంట్స్ అన్నీ చదువుతూ ఉన్నాను. మీకు రిప్లై ఇవ్వట్లేదు, వీళ్ళకి ఎందుకు కమెంట్ చేయాలి అని అనుకోవద్దు. I mean time లేక అంతమంది అందరికీ రిప్లై ఇవ్వలేము కదా, అంతమందికి రిప్లై ఇవ్వాలి అంటే కష్టంగా ఉంటుంది. సో డెఫినెట్లీ మీ కమెంట్స్ అన్నీ చదువుతున్నాము, చదివి అన్ని తీసుకుంటున్నాం, ఏది తీసుకోవచ్చో అది తీసుకుని చూస్తున్నాము, చేస్తున్నాం అనమాట. సో మా ఈ వీడియోని కమెంట్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Manjula Nirupam.